హలో!
సార్, అది మొన్న మీరు మీటింగ్ పెట్టారు కదా, మీటింగ్ పెట్టారు, మీ ఊర్లో గెస్ట్కి ఇన్వైట్ చేశారు కదా, ఇలా హిందుత్వాన్ని దూషిస్తున్నారంటే మీరు వచ్చి చెప్పండి అని చెప్పేసి.
అవును సార్. అవును సార్. అవునండి.
ఆ మీటింగ్ సంబంధించి ఈయనకైతే డౌట్ ఉందంట, మీరు మాట్లాడుతుంటారు సార్, నేను చిన్న వర్క్ ఉంది, మళ్ళీ జాయిన్ అవుతాను, మీరు కంటిన్యూ.
అవును సార్. ఆ! ఆ! ఆయన మీటింగ్‌కొచ్చారా ఆయన? హలో! సార్ ఎవరండి?
హలో, నమస్తే నమస్తే.
ఆ! ఎవరండి? నమస్తే అండి. నమస్తే సార్. చెప్పండి సార్.
అయితే ఎవరిని ఏ మతం ఎవరు దూషించద్దు.
హ్మ్. అబ్బా! సూపర్ సార్. ఎక్సలెంట్ అండి.
దూషించే హక్కు ఎవరికి?
ఎక్సలెంట్. Excellent sir. ఆ!
ఎవరి దూషించే హక్కు ఎవరి?
హ్మ్.
వాళ్ళే వీళ్ళని దూషించద్దు, వీళ్ళని దూషించద్దు సార్.
సార్ మళ్ళీ చెప్పండి సార్ ఒక మాట.
ఎవరిని ఎవరు దూషించకూడదు.
ఎవరిని?
ఎందుకు
సార్ సార్ నేను ఒకసారి మళ్ళీ అడుగుతాను.
ఎవరు దూషించకూడదు?
రిపీట్ కాదు కాదు సార్. మీ పేరండి?
నా పేరు ప్రసాద్.
ఆ! ప్రసాద్ గారు. నా పేరు గుణపాల రాజు అంటారండి. అంటే గుణపం, నా పేరు గుణపాల రాజు. ఇంటి పేరు గుణపం. సార్ నేను ఒకటే, ఏ మతాన్ని ఎవరు దూషించకూడదు.
నమస్తే సార్.
మీరు దీనికి ఒప్పుకుంటారా?
100%.
100%. మరి నిజంగా దేవుడే దూషిస్తే మనం ఏం చేద్దామండి ఆ దేవుణ్ణి?
ఏ దేవుడు ఏ దేవుడు ఏ మతం.
అంటే సార్ సార్ ప్రసాద్ గారు, మనం ఆధారాలతో మాట్లాడుకుందాం. నోటి మాటలు వద్దు సార్. నోటి మాటలన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే నీటి మీద రాతల్లాగా ఉంటాయి. నీటి మీద రాతలు రాసామనుకోండి అవి కనపడవు మనకి.
అవును.
అవునా? అలా నోటి మాటలు కూడా అంతే. మనం ఆధారాలతో మాట్లాడుకుందాం. విగ్రహారాధన వ్యభిచారము, విగ్రహారాధన చెయ్యరాదని బైబిల్ దేవుడు చెప్పినప్పుడు, ఇప్పుడు మేము హిందువులందరూ విగ్రహారాధన చేస్తాం, మేమందరం వ్యభిచారం చేసినట్ట? ప్రసాద్ గారు మీ వాయిస్ రావట్లేదండి.
సార్ సార్ ఒక్క విషయం చెప్పన్నా నేను.
ఆ! రెండు చెప్పండి సార్, నేను యాక్సెప్ట్ చేస్తాను.
ఇప్పుడు మన భారతదేశము రాజ్యాంగం, మన భారతదేశం లోపల అన్ని మతాలు సమానమే.
సార్ నేను అడిగింది అది కాదండి ప్రశ్న ప్రసాద్ గారు.
ఏ మత నేను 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 చెప్పేది వినండి కొంచెం దయచేసి.
కాదు కాదు, ఫస్ట్ మన సార్ మనం అనుకో సార్ మన ఇప్పుడు
దయచేసి నేను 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 చెప్తే వినండి కొంచెం దయచేసి.
ఇగో మనిషికి జంతువుకు తేడా తెలుసా?
సార్ సార్
మనిషి ఏంటంటే మాట మీద నిలబడతాడు, జంతువు మనిషి మాట మీద నిలబడతాడు, మాట దానికి అర్థం కాదు. నేను అడిగిన ప్రశ్న ఏంటి? ఏమండి, దేవుడు బైబిల్ దేవుడే విగ్రహారాధన వ్యభిచారం దూషించాడు కదా, మరి దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి అంటే మీరు మాట మార్చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు కదా?
లేదు లేదు సార్, లేదు.
చెప్పండి సార్. ఆ, ఆ, ఆ,
బైబిల్లో ఎవరి మతాన్నైనా గౌరవించాలనే ఉంటది.
ఉమ్. మరి విగ్రహారాధన వ్యభిచారం అని యెహోవానే చెప్పాడు కదండి.
అర్థమైందా? అది వేరు సబ్జెక్ట్ సార్, అది మీకు అర్థం కాదు.
ఎట్లా వేరండి ఇప్పుడు? అంటే దేవుడికి కాదు సార్ ప్రసాద్ గారు, ఒక ప్రశ్న అడుగుతున్నా.
దాన్ని నువ్వు ఒకసారి రండి. నేను నువ్వు మళ్ళీ
దేవుడికి తెలియదా విగ్రహారాధన భారతదేశంలో ఉండి భారతదేశ ప్రజలు విగ్రహారాధన చేసుకుంటున్నారని తెలియదా అండి?
కానీ మీ అడిగే ప్రశ్నకు
సర్వ సృష్టికర్త అన్నప్పుడు సార్ ప్రసాద్ గారు, సర్వ సృష్టికర్త అన్నప్పుడు సర్వం అంటే ఏంటి? అసలు ఈ భూమి ఆకాశము ఆ ఖగోళాలన్నీ వచ్చేస్తాయి. ఆయనకి ఏం జరుగుతుంది ఎక్కడ తెలుసు కదా. మరి అలా తెలిసినప్పుడు విగ్రహారాధన వ్యభిచారం అనే మాట మాట్లాడతాం తప్పు కదా.
ఇగో సార్, తప్పు అనేది తప్పు అని కరెక్ట్గా ఎవరైనా ఒప్పుకోవాలా?
ఆ ఆ. ఇప్పుడు అయితే బైబిల్ దేవుడు ఆ మాట తప్పు అంటున్నాడని మీరు ఒప్పుకుంటారా అండి మరి?
తప్పు చేసినప్పుడు ఒప్పుకున్నాడు. బైబిల్ దేవుడని కాదు సార్, నేను చెప్పేది విను.
ఆ ఆ
నేను ఒక విషయం చెప్తా వినండి.
రెండు చెప్పండి సార్.
దాని మీద మనము మాట్లాడటానికి ఇప్పుడు వేరే మత గ్రంథాలను, నా వేరే ఈ గ్రంథాలను ఏ గ్రంథాలను విమర్శించటానికి మనం ఏ పాటి వారం కాము.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, మనుషు దేవుడు అట్లా చేస్తున్నప్పుడు మనుషులు చేయడం తప్పే ఉందండి.
రెండోది ఏంటంటే
నేను అనేది అది
మనము ఏ పాటి వారం కాదు. ఇప్పుడు మీ జ్ఞానం ప్రకారం మీరు నేను చెప్పేది వినండి, మీరు చెప్పేది నేను ఇటైతే మనము ఏ ఏ
సార్. నేను అంటుంది మీకు అర్థం కావట్లేదండి. బైబిల్ దేవుడు విగ్రహారాధన వ్యభిచారము అన్నాడు. మరి ఇప్పుడు భారతదేశంలో ఉన్న హిందువులు 80 లక్ష కోటి 100 కోట్ల, అదే సారీ 140 కోట్ల మంది జనాభా, దాంట్లో కనీసం 80 కోట్ల మంది విగ్రహారాధన చేస్తున్నారు.
అడి నేను
మరి 80 కోట్ల మంది వ్యభిచారం చేసినట్టేనా? ఇది నా ప్రశ్న, మీరు సమాధానం చెప్పండి.
సమాధానం చెప్తున్నా సార్.
ఉమ్,
మీరు అడిగే
ఉమ్,
ప్రశ్న ఉంది కదా, అది ఏ మత గ్రంథములైనా కానీ విమర్శించి అడిగే ప్రశ్న అడుగుతున్నారు మీరు.
ఉమ్.
అది ఎట్లా అడుగుతున్నారంటే ఒక విధమైనటువంటి కాంట్రవర్షన్ తేవాలని ఉద్దేశంతో అడుగుతున్నారు.
సార్ ఇప్పుడు మనిషి తప్పు చేశాడు అంటే అది సహజం అండి ప్రసాద్ గారు.
కానీ ఏ ఏ ఏ ఏ మత ఏ మత ఏ మతం ఏ మతంలో ఉన్న
నేను ఇప్పుడు నేను వేరే మతాన్ని దూషించానంటే సహజం, మీరు వేరే మతాన్ని సర్వలోక జ్ఞానం అయినటువంటి యెహోవానే, ఈ దేవుళ్ళకు దేవుడు యెహోవా దేవుడు అని చెప్పుకున్న దేవుడే, అందరికీ దేవుడు అని చెప్పుకున్న దేవుడే మిగతా మతాలను దూషించమని ఆయనకి ఇంగిత జ్ఞానం, కనీస జ్ఞానం యెహోవాకి లేదా అండి?
దూషించదు.
న్యాయంగా మాట్లాడండి. రోజు అన్నం తింటున్నాం కదా, నీతి న్యాయంగా మాట్లాడండి. మన పందులాగా ఇంకేదో అశుద్ధం తింటే అప్పుడు మన నోటికి వచ్చినట్టు మాట్లాడొచ్చు. ఇందాక నుంచి ఆ విగ్రహారాధన వ్యభిచారం వ్యభిచారం అని నేను చెప్తా ఉంటే మీరు కరెక్ట్గా దానికి సూటిగా సమాధానం చెప్పలేకపోతున్నారు.
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు.
ఎవరండి?
అయ్యా అయ్యా, నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యా.
ఆ దేనికి కాదండి, ప్రవీణ్ బయటికి వెళ్ళాడండి ఫోన్ ఇచ్చి.
ప్రవీణ్ అయినా మాట్లాడేది?
మీరు ఇప్పుడు ఇంతకు ముందు మాట్లాడిన వేరే అతను కదండి, ప్రసాద్ ఆయన పేరు ఏదో ఉంది. మీరెవరు?
నా పేరు పీటర్ పాస్టర్ అండి.
మీరు పాస్టర్ గారా?
అవునండి అవునండి.
అంటే ప్రసాద్ మీ ఫ్రెండ్ అండి? ప్రసాద్ గారు మీ ఫ్రెండ్ ఏమన్నా లైన్ లో ఉన్నాడు?
ఏమో తెలియదు. ఎవరండి ఆ ప్రసాద్ ఎవరో సార్? నాకు తెలియదు సార్ ఎవరో కానీ.
ప్రసాద్ గారు లైన్ లో ఉన్నారా?
అవునవును సార్, మా
మీ ఫ్రెండా అండి?
Praise the Lord brother.
friend
ఇప్పుడు వచ్చిన ఆయన పీటర్ పాస్టర్ గారు మీ ఫ్రెండా?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు పీటర్ పాస్టర్ గారితో ఆ విషయం మళ్ళీ మాట్లాడతాం. అంటే ఇందాక మీ పాయింట్ నాకు ఆన్సర్ రాలేదు. ఇది వ్యభిచారంతో అది పోల్చినప్పుడు విగ్రహార్థను, మరి ఆ పాయింట్ ఆన్సర్ చెప్పమని చెప్పండి సార్ ప్రసాద్ గారిని. తర్వాత మళ్ళీ మనము ఈ పాస్టర్ పీటర్తో మాట్లాడతాం. Continue sir.
సరే, ఇప్పుడు నేను అడుగుతున్నా, ప్రసాద్ గారు ఉన్నారండి లైన్ లో?
సార్ అది మాట్లాడటానికి ఇప్పుడు సందర్భం కాదు, మనం మాట్లాడుకుందాం.
ఆ! ఆ! ఎందుకు కాదు?
సరే, మీరు సమయం ఇస్తే మాట్లాడతాం.
అంటే మనుషుల్ని నువ్వు ప్రశ్నించొచ్చు గానీ దేవుణ్ణి మేము ప్రశ్నించకూడదా?
ప్రశ్నించుకోండి సార్.
ఆ!
ఎవరిని ఏ మతాన్ని కించపరచడానికి, ఎవరిని ఏ మతాన్ని ఎవరిని నేను చెప్పేది, నేను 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 భగవద్గీతనైనా ఖురాన్ అయినా బైబిల్ అయినా అందరినీ, అంటే వాస్తవంగా ఈ యొక్క మతాలను గౌరవించాల.
నువ్వు బైబిల్ దేవుడికి చెప్పాలి ఆ మాట ఫస్ట్. మీరు బైబిల్ దేవుడికి చెప్పాలి. అరే బాబు విగ్రహారాధన వ్యభిచారం కాదురా. ఆ! ఆ! అది వాడు బ్రోకర్ సార్. అన్ని మతాల్ని గౌరవించాడు బ్రోకర్ అండి నా దృష్టిలో.
భారతదేశంలో ఉన్నటువంటి మతం
మీరు బ్రోకర్, నేను డైరెక్ట్ చెప్తున్నా, మీరు బ్రోకరు, మీరు బ్రోకర్ క్యాండిడేట్.
సరే పెట్టేసి.
మీరు అన్ని మతాలను గౌరవించాడు పెద్ద బ్రోకర్ గాడు నా దృష్టిలో. ఈ మాట నేను ఎందుకంటే వినండి అయ్యా, నేను ఆవేశంతో అనట్లేదు. ఈ మాట వినండి ప్రసాద్ గారు, ఒక మాట వినండి.
అయ్యా తప్పయ్యా, అలా అనకూడదు అయ్యా.
ఇస్లాంలో ఆవును కోసుకొని తినమని ఇస్లాం చెప్తుంది, ఓకేనా? హిందూ ధర్మం ఏం చెప్తుంది? ఆవును పూజించమని చెప్తుంది. మరి ఆవును కోసుకొని తినేవాడు, ఆవును పూజించేవాడు ఇద్దరు ఒకటేనా? అంటే తల్లిని రేప్ చేసేవాడు, తల్లిని పూజించేవాడు ఒకటే అన్నట్టు మీరు చెప్తున్నారు ఇప్పుడు. మరి మిమ్మల్ని ఏమనాలి ఇంకా? బ్రోకర్ గాడు కనుక ఏమనాలి మిమ్మల్ని చెప్పండి? నేను అన్న దాంట్లో తప్పుందా మిమ్మల్ని బ్రోకర్ అనే పదం వాడతాం?
జంప్ అండి, జంప్ అండి,
అయ్యా ప్రసాద్ గారిని అలా అనకూడదు అయ్యా, తప్పయ్యా.
ఆ?
జంప్ అండి.
కలపండి సార్, కలపండి, మళ్ళీ కలపండి.
కలపండి ఒక్కొక్క మాట తూటాలాగా దిగుతుంటే వాడికి చెమటలు పట్టినాయండి.
లంజాగుడికి అట్లా రావాలి.
సార్ ప్రసాద్ గారు చెప్పండి సార్, మీరు ఎందుకు ఫోన్ చేశారు? సార్ ఆ టాపిక్ వదిలేసి వేరే టాపిక్ చెప్పండి, మీరు చెప్తుంటే మేము ఫాలో అవుతాము. చెప్పండి అసలు మీ ప్రాబ్లం ఏంటి? ప్రసాద్ గారు మాట్లాడండి. ప్రసాద్ గారు కట్టండి కట్టండి. గోపి గారు
ఇంకెక్కడ చెమటలు పట్టినాయండి, చెమటలు పట్టినాయండి వాడికి.
అదేనండి, ఇంతకుముందు నేను పాత వీడియోలు ఉన్నాయి కదండి నా ఈ విలేజ్ లో మీటింగ్స్, అనుకోకుండా 50,000 40,000 60,000 ఇప్పుడు ఈ మధ్య మంచిగా అవే వెళ్ళిపోతున్నాయండి.
Praise lord, దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
ఆహా.
స్టార్టింగ్ లో ఒక 5,000 10,000 పోతే అమ్మ ఇంత దూరం వెళ్ళి ఇంత ప్రోగ్రామ్ చేస్తే 10,000 కూడా పడలేదురా బాబా అని చెప్పి నేను సంవత్సరం క్రితం బాధపడి లైట్ తీసుకున్నా. ఇప్పుడు ఆ వీడియోలో పరా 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 వెళ్ళిపోతున్నా. ఇప్పుడైతే ఒకటి 51,000, అదేంది నేను నిన్ననే చూసినాను 20,000 25,000 ఉంటే ఇప్పుడు 50,000కి వచ్చిందని చెప్పి నేను షాక్ అయినా.
ఏసై మహిమ.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అండి. దేవుడి మహిమ అండి, అంతే మన దేవుని నిమిత్త మాత్రంలో.
సార్ ఇంకో గొర్రె తలుపు దాగద్దు.
కలపండి సార్, కలపండి సార్.
కలపండి కలపండి.
ఇప్పుడు నేను క్రిస్టియన్ అండి, మీరు హిందూ. ఆశ్లేష గారు మీరు మాట్లాడండి.
Okay sir, okay sir.
సార్ వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదు, నేను మళ్ళీ చేద్దాంలే సార్, ఓకేనా? మళ్ళీ మాట్లాడదాం సార్.
సరే అండి, రైట్ అండి, ఓకే.
సరే.